గౌరవనీయంగా సమాజంలో నువ్వు బతకలేవు, నెమ్మదిగా ఉండలేవు, సుఖంగా జీవించలేవు. ఎందుకంటే మనం అడవిలో బతకట్ల, సభ్య సమాజంలో బతుకుతున్నాం. ఎవరు జనం మనుషులు లేని అడవిలో బతకట్ల, మనం మనుషుల మధ్యలో బతుకుతున్నాం. కాబట్టి వాళ్ళు లైన్లో ఉంటే మనం లైన్లో ఉంటాం, వాళ్ళు తేడా పడితే మనం తేడా పడతాం. దెయ్యాలు మనుషులకు పట్టినాయి అనుకో, వాళ్ళు మనల్ని శోధిస్తారన్నమాట. నేనేం చెప్పాను మళ్ళీ చెప్పండి మీరు. దెయ్యాలు మనుషులకు పట్టినాయి అనుకో, మనుషులు ఎవరిని శోధిస్తారు? వాళ్ళ పక్కన ఉండేది మనమేగా, మనల్ని శోధిస్తారు. కాబట్టి ఎవడు మనల్ని శోధించకుండానట్లు మనము ప్రతిదినము అన్నిటికంటే ముఖ్యంగా, నీకు చాలా ముఖ్యమైనవి ఉండొచ్చు, కానీ వాటి అన్నిటికంటే ముఖ్యంగా సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగా సుఖంగా మనం బతుకున్నట్లు అన్నిటికంటే ముఖ్యంగా మనుషుల కోసం, రాజుల కోసం, అధికారుల కోసం ఏం చేయాలి? ఏదో ఒకటి చేయాలా? ప్రార్థనలేనా? ఇంకేమైనా ఉన్నాయా? విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు అన్నాడు. 4 సంగతులు చెప్పాడు అక్కడ. ఓకేనా? ఇంతకీ ఈ ప్రార్థన, యాచన, విజ్ఞాపన, కృతజ్ఞతాస్తుతులు ఏంటివి ఇవి? ఫస్ట్ విజ్ఞాపనములు చేయండి అన్నాడు మనుషుల కోసం. విజ్ఞాపన అనేది ఇతరుల కోసం మనం చేసేది, రిక్వెస్ట్ అన్నమాట. ఈమెకు సాయం చేయి, ఈయనకు సాయం చేయని, అలా ఇతరుల కోసం చేసేదాన్ని విజ్ఞాపన అంటారు. ఆ విజ్ఞాపన అన్న దగ్గర చిన్న లెటర్స్ ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో. విజ్ఞాపన అన్న దగ్గర ఇతరుల కొరకు చేసేది. ఓకేనా? ఇప్పుడు యేసు ప్రభు, ఇప్పుడు నేను చెప్పింది నిజమంటానికి మీకు ఆధారం చూపిస్తా. యేసు ప్రభు తండ్రి కుడి పార్శ్వమందు నిలిచి ఏం చేస్తున్నాడని ఉంది? ఏం చేస్తున్నాడని ఉంది? ప్రార్థన చేస్తున్నాడని ఉందా? విజ్ఞాపన చేస్తున్నాడని ఉందా? విజ్ఞాపన తన కోసం చేసుకుంటున్నాడా, మన కోసం చేస్తున్నాడా? కాబట్టి విజ్ఞాపన అనే దానికి అర్థం ఏమిటంటే ఇతరుల కోసం మనం చేసేదాన్ని విజ్ఞాపన అంటారు. బైబిల్ ఉందా? బైబిల్ ఉందా? తీ మరి చూడు. ఓకే, బైబిల్ ఉన్న వాళ్ళందరూ గుర్తు రాసుకోండి. విజ్ఞాపన అంటే ఇతరుల కొరకు మనం చేసేది. ఇది మీకు రుజువు ఏంటంటే రోమాపత్రిక 8:34లో
శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతుల్లోండి లేచినవాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయనే.
మన కోసం ఏం చేస్తున్నాడు? ప్రార్థన అనలా, అక్కడ విజ్ఞాపన అని మెన్షన్ చేశాడు. కృతజ్ఞతాస్తుతులు అనలా, యాచనలు అని కూడా అనలా, విజ్ఞాపన అన్నాడు. సొదొమ గొమొర్రాను నాశనం చేయడానికి దేవుడు వచ్చినప్పుడు అందులో నశించకుండా లోతు కోసం అబ్రహాం చేసింది విజ్ఞాపన. సో విజ్ఞాపనకు మీనింగ్ ఏంటంటే ఇతరుల నిమిత్తము మనం అడుగున్నది, అది విజ్ఞాపన. ఇక ప్రార్థన అంటే దానికి ఒక అర్థం ఉంది. ప్రార్థనలు రెండవది ఏంటి? ఏం రాసి ఉంది ఇక్కడ? ప్రార్థనలు అని రాసి ఉంది. ప్రార్థనకు ఒక అర్థం ఉంది, చెప్తా వినండి. ఫస్ట్ చెప్పాను, మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు వాళ్ళ పక్షంగా మనం విజ్ఞాపన చేయాల, వాళ్ళ లైన్లో ఉండేటట్టు. దేవా వాళ్ళ విషయంలో కొంచెం కార్యం చేయి తండ్రి, వాళ్ళ మెదళ్ళు సరిగా పనిచేసేటట్టు చేయి, మా జోలికి దురాత్మలు వారిని ప్రేరేపించకుండా చేయనాయనని వారి పక్షంగా విజ్ఞాపన చేయాలి. అంటే పిచ్చెక్కిన కుక్క రోడ్డు మీదకి వస్తున్నప్పుడు దేవా అది నన్ను గరవకుండా చేయి తండ్రి అన్నట్టు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. మనుషులంతా కూడా మరి మనమేమో క్రీస్తునందున్నాము, మిగిలిన లోకమంతానేమో దుష్టుని అందున్నది. మళ్ళీ చెప్పేదా? మనమేమో క్రీస్తునందున్నాం, మిగిలిన లోకమంతా ఎవరి అందున్నది? లోకము దుష్టుని అందున్నది, దురాత్మల అందున్నది. మనుషుల్ని దయ్యాలు శోధిస్తాయి. శోధించినప్పుడు దయ్యాల చేత శోధించబడిన మనుషులు ఉరిమురి మంగళం మీద పడ్డట్టు ఎటు వచ్చి పడతారు? అది. కాబట్టి ఇప్పుడు వాళ్ళ కోసం మనం ఏం చేయాల్సి వచ్చింది? ఇంకో టైపులో అర్థమయ్యేటట్టు చెప్తా. పక్కన 10 ఎకరాల పొలం వేరే వాడుతుంది, మంది 1 ఎకరం పొలం ఉందనుకోండి. పక్కన 10 ఎకరాల పొలం వేరే వాడుతుంది, మంది 1 ఎకరం ఉంది. లేకపోతే 100 ఎకరాల పొలం, 100 మందిది 100 ఎకరాల పొలం ఉంటే మంది 1 ఎకరం పొలం ఉంది. ఆ దరిన పొలం వాడికి పడింది తెగులు. ఇప్పుడు ఆ తెగులు మిగిలిన పొలాలకు వచ్చిద్దా రాదా? వచ్చిద్దా రాదా? వాళ్ళ పొలంలో పడిందిలే, మంది ఈ దరినుంది, మనకి ఎందుకు వచ్చింది అనుకుంటే దెబ్బతింటారు. మిరపకి ఏదో తెగులు, నల్లి తెగులు ఏదో వచ్చింది అన్నారు కదా అంతకుముందు, ఏదో తెగులు వచ్చింది అన్నారు. ఎక్కడ ఎవరు పొలాల్లో పట్టినదే అల్లాడిపోయారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే, వాడు అన్యుడైనా క్రైస్తవుడైనా మన పక్కన ఉన్న పొలంలో తెగులు పడిందంటే ఖచ్చితంగా మన పొలానికి కూడా సోకింది. ఇప్పుడు మన పొలం భద్రంగా ఉండాలంటే మన ఒక్క పొలం కోసం చేయాలా, చుట్టూ ఉన్న పొలాల కోసం చేయాలా? అది పాయింట్. మన చుట్టూ ఉన్న పొలాలు బాగుంటే మన పొలం.
మన చుట్టూ ఉన్న పొలాల్లో ఎవడన్నా తెగులు తగిలించుకున్నాడు అనుకో, అది చిన్నగా తీసుకొచ్చి ఎవరు కంటిస్తాడు? ఇప్పుడు కూడా అర్థం కాలేదా మీకు? అర్థమైందా? ఎంతమందికి అర్థమైంది? కాబట్టి ఇప్పుడు మనకి ఇది ఇబ్బంది కాదు. మన పొలం తెగులు పడకుండా ఉండాలంటే ఏం చేయాలి? ప్రభా ప్రతిరోజు పొద్దున్న లేచేసయ్యా నా పొలం బాగుండాలి ప్రభా, బాగుండాలి ప్రభా, బాగుండాలి అనకూడదు. అయ్యా నా పొలము బాగుండునట్లు నా చుట్టూ ఉన్న వారి పొలములు బాగుగా ఉండునట్లు సహాయము చేయి. నా చిన్నతనంలో అందరూ తాటాకులు గుడిసెలు వేసుకునేవాళ్ళు. తాటాకులు పాకాలు ఎండాకాలం రోజుల్లో ఈ ధరిన పాకాకు పడితే నిప్పు, ఈ దరు వాడు నీళ్లు పోసుకుంటుంటాడు పాకా మీద. ఈ ధరిన పాకా మీద నిప్పు పడితే ఆ ధరిన దాదాపు 15-20 ఏళ్ళ అవతల ఉన్నవాడు నీళ్లు పోసుకుంటుంటాడు పాకా మీద. ఎందుకంటే ఈ మంట స్టార్ట్ అయిందంటే వెళ్ళి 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 మొత్తం గుడిసెలన్నీ కాలిపోతాయి. అర్థమైందా? ఇప్పుడు మన గుడిసె బాగుండాలంటే పక్క గుడిసె మీద నిప్పు పెద్దగా చెప్పండి, ఏందండి మీరు? పడాలా నిప్పు? పడాలా? పోతే పోయారా? వాడు పోతే వాడు ఒకడు, వాడు మన అది దృష్టిలో పెట్టుకొని మనం ప్రార్థన చేయాలి అన్నిటికంటే ముఖ్యంగా అది. సో నంబర్ 1 విజ్ఞాపన. విజ్ఞాపన అంటే ఏంటంటే ఇతరుల నిమిత్తం మనం చేయాలి ఎప్పుడు కూడా. ప్రార్థనకు మోకాళ్ళు ఇయ్యగానే మనకున్న దరిద్రం చెప్పనా, ప్రభా నా సంగతి ఏంది, నా సంగతి ఏంది, నా పిల్లలు, నా ఇల్లు, నా అప్పులు, నా సంసారం, నా ఒళ్ళు, నా ఇల్లు. కానీ దేవుడు ఏం కోరుతానంటే ముందు నీ సంగతి, తర్వాత ముందు నీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల నిమిత్తం నువ్వు ప్రార్థన చేయి, అది ముఖ్యం అన్నాడు. అయ్యా వాళ్ళకేమయ్యా, వాళ్ళు బాగానే తెచ్చారు, నేనే బాధల్లో ఉన్నాను ప్రభువా, వాళ్ళ కోసం చేయమంటావు ఏంది నాయన? ఏముందమ్మా నీ సమస్య ఏంది? అప్పులు ప్రభువా, అప్పులయ్యా, అప్పులు. ఎందుకయ్యా అప్పులు? నేను ఏది చేసినా నాకు సక్సెస్ కాలేదు. సక్సెస్ ఎందుకు కాలేదు? జనాలు నీకు సపోర్ట్ చేయలే, సో జనమే కారణం. ఓకేనా? అప్పులు అయిపోయావు. ఇప్పుడు అప్పులు నీకు ఇచ్చిన వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు నీ మీద అటాక్ చేయకుండా ఉండాలంటే ఇప్పుడు వాళ్ళ కోసం ప్రార్థన చేయాలిగా. చేయకపోతే ఏం చేస్తారు వాళ్ళు? వచ్చి నీ మీద అటాక్ చేస్తారు అప్పులు ఇచ్చిన వాళ్ళు. కాబట్టి ఇప్పుడు సమస్యలకి కారణం బయట జనమే, నిన్ను మళ్ళా సమస్యకు గురి చేసేది కూడా బయట జనమే. కాబట్టి ఇప్పుడు ఈ రెండు బయట జనం చేతుల్లో ఉన్నాయి. కాబట్టి ముందు మనం ఎవరి కోసం చేయాలి?
ముసలమ్మ ఇంట్లో పండుకుందంట. చిన్నప్పుడు నాకు ఎన్ని కథలు మా నాన్న చెప్పేవాడు, చాలా కథలు. నా లక్ అదే, దేవునికి స్తోత్రం. వెనకటి రోజుల్లో దొంగోళ్ళు గడ్డపారలు తీసుకొచ్చి కన్నాలు వేసేవాళ్ళు ఇళ్ళకి. ముసలమ్మ ఒక్కతే ఇంట్లో పండుకుంది. ఇంటి వెనకేమో మూడింటప్పుడు దొంగోడు కన్నం వేస్తున్నాడు. ఆ కన్నంలో గుండా లోపలికి వస్తాడు. ఈ ముసలమ్మ సొమ్మంతా దోచుకొని పోతాడు. ఏందని అడిగితే ఏమైనా చేస్తాడు. వాడు కష్టపడి కన్నం దొవ్వుతున్నాడు. ఏమో వినపడింది, శబ్దం వినపడింది. ఒక్కతే ఉంది, ఎవరు లేరు సపోర్ట్. ఏం చేయాలా? గుండె దడ దడ పెరిగిపోతుంది. ఎందుకంటే సగం పడ దొవ్వాడు వాడు. తవ్వి తవ్వి 3 భాగాలు తవ్వేశాడు, ఇంకేం లేదు, ఒక్క భాగమే ఉంది. ఆ ఒక్క భాగం తవ్వాడంటే వచ్చేయచ్చు లోపల కూడా. వెనకటి రోజుల్లో దొంగలు కన్నం వేసి దొంగిలేవాళ్ళని యేసయ్య చెప్పాడు బైబిల్లో. దొంగలు కన్నము వేసి దొంగిలిదరు అని. అట్లా 3 భాగాలు కన్నం తవ్వి ఇంకొక భాగం ఉంది, ఇక ఎంటర్ అవ్వబోతున్నాడు. ఆ కొంచెం కూడా తవ్వుకొని ముసలమ్మ ఒక ఆలోచన చేసింది. అప్పుడు 3:30 4 అయింది. బాగా నిద్రజాము అనుకోండి. అప్పుడే నిద్ర లేచినట్టుగా మంచం మీద నుంచి లేచి కూర్చుంది. కూర్చొని ఆ అందట పెద్దగా, హా దేవుడా, ఇరుగు చల్లనా పొరుగు చల్లనా, ఇంటి వెనక కన్నం వేసే దొంగోడు చల్లగా ఉండాలి నాయన అందంట. వాడి గడ్డపార ఆపేశాడు. ఒరే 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 ముసలమ్మ, నా చల్లదనాన్ని కూడా కోరిందే, నేను కూడా బాగుండాలని కోరుకుందే, ఇంత మంచిదాన్ని ఇల్లు దోచుకొని నేనేం బాగుపడతాను ఛ అని వెళ్ళిపోయాడంట. ఏం కోరింది? తన గురించి కోరలా. పెద్దోళ్ళ కథలు ఎలా ఉంటాయో చూడండి, జ్ఞానంతో కూడిన కథలు. దేవుడా, ఈ దొంగోడు మాయదారి దొంగోడు నా ఇంటికి వచ్చి పడ్డాడు, దేవుడా నన్ను కాపాడు దేవుడు అల్లా. హా దేవుడా, ఇరుగు చల్లనా పొరుగు చల్లనా, ఇంటి కన్నం వేసే దొంగోడు చల్లనా. ఇక అంతే, గడ్డపార వాడు ఆపేశాడు, పని ఆపేసి వెళ్ళిపోయాడు. తర్వాత పోయి చూస్తే 3 భాగాలు తవ్వున్నాడు. తను పలికినటువంటి ఒక ఆశీర్వచనం, ఒక శుభవచనం దొంగవాడి మనసును కూడా కరిగించింది, కఠినాత్ముడైన వాని హృదయం కూడా కరిగించింది. అట్లాగా అయ్యా, పరోపకారార్థం ఇదం శరీరమని పరుల మేలు కోరేవాణ్ణి దేవుడు దీవిస్తాడు. పరుల ఆశీర్వాదాన్ని కోరేవాణ్ణి ఎప్పటికైనా దేవుడు దీవిస్తాడు. స్వల్పంగా కొన్ని కష్టాలు ఉండొచ్చు, కొన్ని నష్టాలు ఉండొచ్చు, కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు, కొన్ని ఎదురు దెబ్బలు తగలొచ్చు. కానీ ఒకటి మాత్రం నిజం, పరోపకారార్థం ఇదం శరీరం అని ఇతరుల ప్రయోజనార్థమై నేను బ్రతకాలి, ఇతరులకు మేలు చేయాలి అనుకునే వారికి తప్పకుండా దేవుడు కృపనిస్తాడు, కృపనిస్తాడు. అదే కోరమన్నాడు అసలు దేవుడు. కాబట్టి ఇప్పుడు మనం విజ్ఞాపన అనే దానిలో మొట్టమొదట గుర్తుపెట్టుకోవాల్సిందేంటి? ఇతరుల కొరకు దేవునిని అడుగుట. రాసుకున్నారా? చదువు లేని వాళ్ళు ఏం రాసుకుంటారులే పాపం, మైండ్లో పెట్టుకోండి అమ్మా, హృదయంలో పెట్టుకోండి. ప్రతిరోజు నిద్ర లేవగానే ముందు ప్రభా నన్ను దీవించయ్యా అని అడుక్కోవాకు. ప్రభా నా సమాజము దర్శించు, నా సమాజ ప్రజల్ని క్షేమంగా కాపాడు. నువ్వు ఆఫీస్లో వర్క్ చేసే వ్యక్తివైతే, జాబ్ చేసే వ్యక్తి, నా కొలీగ్స్ని దీవించు ప్రభువా. నువ్వు కర్మాగారంలో పనిచేసే కార్మికుడు అయితే నాతోటి సహ కార్మికులను దీవించు ప్రభువా. నువ్వు ఒక రైతు అయితే నాతోటి పొలాలు కలిగినటువంటి వ్యక్తులను దీవించు, వారి పొలములను దీవించు. వారు క్షేమంగా ఉంటే నేను క్షేమంగా ఉంటాను అయ్యా అని ఇతరుల కొరకు విజ్ఞాపన చేయటం అనేది మంచిది. కరోనా అనేది ఎక్కడో స్టార్ట్ అయింది, మొత్తానికి వ్యాపించింది, చాలామందిని గాజేసింది. ఇప్పుడు ఎక్కడ స్టార్ట్ అయింది? అది చైనాలో స్టార్ట్ అయింది. ఎంత దూరం ప్రయాణం చేసిందో చూడండి, వచ్చి భారతదేశం మొత్తాన్ని చుట్టేసింది, చాలామందిని ఎత్తేసింది. అందుకే చెప్తున్నాను, అక్కడెక్కడో ఉందిలే మనకెందుకు అనుకోకూడదు. ఎక్కడో ఉన్నది మనకు వచ్చి తగిలే అవకాశం ఉంది కనుక సభ్య సమాజం కోసం ప్రతిరోజు మనం విజ్ఞాపన, అన్నిటికంటే ముఖ్యంగా విజ్ఞాపన చేయాలి అన్నాడు దేవుడు. రాయించాడు, పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన మాటలయే. పౌలు మాటలు కాదు, తిమోతి మాటలు కాదు, నా మాటలు కాదు, పరిశుద్ధాత్మ దేవుడే రాయించిన మాటలు ఇవి. ఎంత సీరియస్గా తీసుకోవాలి వీటిని? తీసుకోవాలి ఖచ్చితంగా. రెండవది ఏమన్నాడు? ప్రార్థన అన్నాడు. ప్రార్థన అంటే మీకు తెలిసిన అర్థం చెప్పండి. అసలు ప్రార్థన అంటే ఏంది? మీకు తెలిసిన అర్థం చెప్పండి. చాలా సంవత్సరాలుగా మీరు చర్చికి వస్తున్నారుగా, తెగింటారుగా, పెట్టి మొఖాళ్ళు. చెప్పండి, ప్రార్థన అంటే మీకు ఏం అర్థమైంది చెప్పండి. దేవునితో ఏం మాట్లాడతావు? సో ప్రార్థనకు ఒక అర్థం దేవునితో మాట్లాడు. మీకు తెలిసి అంతవరకు సంతోషం. ఆ మొక్కన్నా చెప్పి పరువు కాపాడారు. దేవునితో మాట్లాడు. ఇంకొక విషయం చెప్తా వినండి. విజ్ఞాపన అంటే ఇతరుల కొరకు మనం దేవుని రిక్వెస్ట్ చేయటం విజ్ఞాపన. ప్రార్థన అంటే అసలు అర్థం దేవుని సంకల్పము భూమి మీద నెరవేరునట్లు కోరుట. అది ఒరిజినల్గా ప్రార్థన అంటే.
అర్థమైందా? దేవుని సంకల్పాలు భూమి మీద నెరవేర్చబడుట కొరకు మనం కోరుట, అవి నెరవేర్చబడుట కొరకు మనం దేవుని కోరుట, అది ప్రార్థన.